నిన్న జరిగినటువంటి సదరు సదరు ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా కార్యక్రమం విజయవంతం అయిందని చెప్పి మేము భావిస్తున్నాం నిన్న జరిగినటువంటి సదరు ఉత్సవాలలో మేము సిగ్గుపడేటువంటి విషయం ఏంటంటే యాదవ బంధుమిత్రులు జరిపేటువంటి ఈ యొక్క సదరు లో అన్ని పార్టీల నాయకులను ఆహ్వానించడం జరిగింది అందరూ వచ్చిపోవడం కూడా జరిగింది కానీ మాకు అక్కడ చూసినటువంటి సందర్భాలలో అది యాదవ సదరు ఉత్సవాలు కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ లాగా స్టేజ్ పైన వాళ్ళ నాయకులను కూర్చోబెట్టి వచ్చిన మనం మర్యాదగా పిలుచుకున్నటువంటి నాయకులని ఏ నాయకుడైనా అయినా సరే మాజీ మంత్రి గారు కార్యక్రమానికి ఇచ్చేశారు కానీ అక్కడ ఏ ఒక్క నాయకుడు కూడా ఈవెన్ మా సంఘ ఉత్సవాల అధ్యక్షులు కూడా గౌరవంగా లేచిపోయి వారిని ఆహ్వానించి స్టేజ్ పైన కూర్చునేటువంటి బాధ్యత వాళ్ళది ఉంది కానీ ఈరోజు బయటికి రాకుండా వచ్చిన నాయకుడిని అవమానించి చేరియకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు అయ్యా మిమ్మల్ని గౌరవంగా పిలుచుకున్నాం గౌరవంగా ఇచ్చే బాధ్యత మాది గౌరవించుకోవాల్సిన బాధ్యత మాకు ఉన్నది అని చెప్పి పిలిచి మీరు గౌరవంగా కూర్చోబెట్టి మాకు ఇస్తే బాగుంటుంది వచ్చి రావడంతో మీరు సిటీ ఇవ్వకుండా దింపేసి అక్కడి నుండి ఓ నాయకుడు వారు ఎవరు పిలిచిర్రు ఎవరు పిలిచిర్రు అంటే ఫస్ట్ మిమ్మల్ని ఎవరు పిలిచిర్రు ఒక ఉన్నాడు ఉన్నాడా స్టేజ్ పైన మొదటి లైన్లో సరే గౌరవించినాం పిలిచినాం వచ్చి కూర్చున్నారు అందరి నాయకులు మీరు వచ్చిర్రు సదర్ కాపానిచ్చినా కాబట్టి మర్యాద ఇచ్చి కూర్చోబెట్టినాం మీరు కూడా అదే విధంగా సాటి నాయకుడిని పిలిచి ఓ మాజీ మంత్రి రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిన ఆయన కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం గౌరవించుకొని కూర్చోబెట్టుకోవాలి కదా చేరీయకుండా మీరు అవమానించి పోయేటట్టు చేసి ఇప్పుడు ఆయన మామూలుగా అయితే ఏదో అందరిలాంటి నాయకుడు కాదు మా పబ్లిక్ పబ్లిక్లో నుంచి వచ్చే వంటి నాయకుడు పబ్లిక్ క్రేజ్ ఉన్నది ఆ క్రేజ్ నుంచి ఓర్వలేక తట్టుకోలేక మా సంఘం నాయకులు ఎత్తికరాలే ఆయనని అక్కడ వంటి అభిమానులు చిన్న పిల్లలు చేతులుప్తే ఆయన చేతులుపి దగ్గరకు కలుస్తూ కూడా మీరు ఈ ఈరోజు ఆ మీట్ మా వాళ్ళతో మాకు అనుమామని చూసుకునేటట్టు చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారు ఒక బాధ్యత గల నాయకులుగా పాలమూరు నియోజకవర్గంలో తిరుగుతున్నారు ఏంటంటే ఏ స్టేజ్ పైన ఏం మాట్లాడటం ఇమిత జ్ఞానం లేనప్పుడు మీరు ఒక సదరుత్సవానికి వచ్చి ఒక కుల సంఘం మీటింగ్కి వచ్చి కుల సంఘం నాయకుల మధ్యలో పార్టీ విషయాన్ని మాట్లాడుతున్నారు అంటే మీకు అసలు ఏమన్నా జ్ఞానం ఉందా ఒకసారి ఆలోచన చేసుకోండి పదేళ్ళు పాలనలో ఎక్కడ కూడా ఇంత హ్యాపీగా జరగలేదంటే పాలమూరు స్వేచ్ఛ వాతావరణం పోయిందంటే ఈరోజు ఏ విధంగా చెప్తున్నారు మీరు ఆ స్వేచ్ఛా వాతావరణం మీ దాంట్లో ఏం ఏ ఎవరు ఎమ్మెల్యేనో మీకే అర్థం బాగా తిరుగుతున్నారు మీరు ఎవరికి పదవులు ఉన్నాయో కూడా మీరు అయోమయం లేక కొత్త పిచ్చగాడు అన్నట్లు లేక లేక పదవులు వచ్చే వరకు ఏం మాట్లాడతారో మీరు ఆలోచన లేకుండా పోతుంది దయచేసి కొద్దిగా ఆలోచన చేసుకోండి కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు సదరుత్సవ సంఘం అనేది అన్ని పార్టీలను అన్ని కులాలను కూడా ఆహ్వానించిన మర్యాద మాకు ఉన్నది యాదవులు అంటేనే మర్యాద మాకు మర్యాద ఇస్తే మేము మర్యాదగానే తెచ్చి కూర్చోబెట్టినాం మీరు మర్యాద తప్పితే మేము మర్యాద తప్పి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలుసు మరి ప్రతి సంవత్సరం నిర్వహించుకునే ఈ యొక్క వేడుకలకు మరి గతంలో నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారి సహకారంతో మరి ఎంతో గణనీయంగా జరుపుకున్న సందర్భాలు ఉన్నాయి మరి అదేవిధంగా ఈ యొక్క సదరు ఉత్సవ కమిటీ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ యొక్క సదరు ఉత్సవ కమిటీలో మరి అన్ని పార్టీల నాయకులను పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మరి అదేవిధంగా యాదవ సంఘం మరియు యాదవ ఉద్యోగులు మేధావులు అందరినీ కూడా సమ సమన్వయంతోన ఈ యొక్క యాదవ సదరు ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని మరి ఏర్పాటు చేసుకున్న సందర్భం నుంచి నిన్నటి కార్యక్రమం విజయవంతం వరకు కూడా మేమందరం కలిసికట్టుగా మరి యొక్క కార్యక్రమం విజయవంతంలో మేము పాల్గొన్నాం మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి సదర అధ్యక్షుడు శాంతన్న యాదవ్ గారు ఒకసారి గుర్తించుకోవాలి ఎందుకోసం అంటే మరి నిన్నటి వరకు అన్ని పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఒక కార్యక్రమాన్ని ముందలు తీసుకుపోయినాం మరి ఈరోజు ఎందుకొరకు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ మరి ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎందుకోసం ఏకపక్షంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నిన్నటి వరకు కమిటీలో ఉన్నటువంటి మేము మరి బీజేపీ నాయకులు ఉన్నారు మరి వాళ్ళతోన ఎటువంటి ఆలోచన చేయకుండా మీ అంతకు మీరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని మరి మాజీ మంత్రి గారి మీద కావాలని బురదలే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ఇది మీరు ఇటువంటి ఆలోచనలు మానుకోండి ఎందుకోసం అంటే పది నెలల కింది వరకు కూడా మీరు వారు వెంబడే ఉన్నారు మరి గత ఎనిమిది సంవత్సరాల నుండి వారు వెంబడి ఉన్నారు మరి మీ అందరికి కూడా తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏంది ఆయన ఎటువంటి వ్యక్తి ఒక బీసీ నాయకుడు మరి కష్టకాలంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా రాత్రి పగలనకుండా అందుబాటులో ఉండే నాయకుడు మరి అటువంటి నాయకుని మీద మాట్లాడేటప్పుడు మరి ఎవరో నాయకులు మనకు చెప్పినంత మాత్రాన మనకు మనకు విభేదాలు సృష్టించి మరి మనకు మనకు గొడవలు సృష్టించి యాదవులు ఐకమత్యంగా అవుతున్నారు వీళ్ళ మధ్యలో విభేదాలు సృష్టించాలే మరి బీసీలంతా ఏకమవుతారు కులాలన్నీ ఏకమవుతాయి అని ఇది ఒక కుట్ర జరిగింది ఈ కుట్రలో భాగమే ఈరోజు మా యాదవ సోదరులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసినట్లుగా ఈరోజు ఏర్పాటు చేసి మరి అనరాని అన అనాల్సిన మాటలు కాదు బయటికి చెప్పాల్సిన మాటలు కాదు ఎందుకోసం అంటే ఒక తాగి వచ్చిండు అనే మాట ఎంత పచ్చి అబద్ధం అంటే ఆయన ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేగా ఎనిమిది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ రకంగా చేస్తాడనేది కూడా మీరు అందరూ ఒక మామూలు వ్యక్తిని అడిగినా కూడా ఈరోజు చెప్తాడు మీకు అప్పటి నుంచి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి సహకారంతో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా దాన్ని రాజకీయం చేయకుండా మా యాదవులు ఐక్యతతో నడుపుకున్న సదరు అది యాదవులో పండుగ ఐక్యతతో నడుపుకున్న సదరు ఈరోజు అదే సదర్ని ఒక సంవత్సరం వచ్చి స్టార్ట్ చేసిన రోజు లేదా కానీ రాజకీయం చేసి కులాల మధ్యలో చిచ్చు పెట్టినరో ఈరోజు శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు సెదర్ పిలిచినాం అందరు అందరిని పిలిచినట్లు ఆయన కూడా పిలిచినాం మరి అందరి సమంగా ఆయన్ను కూడా పిలిచినప్పుడు ఆయనను పిల్లలు ఉంటారు యూత్ ఉంటుంది ఆయన అభిమానులు ఆయన స్టేజ్ పైకి ఎక్కర ఎక్కించుకురావడము ఆ ప్రజాప్రతినిధులకు ఒంటు పట్టలేదు ఈయన క్రేజ్ చూసి ఆ నాయకులు ఏమైందంటే మాకు పిలవలేదు మమ్మల్ని ఎవరు రాలేదు కదా ఈయన ఓడిపోయినా ఇట్లా ఎత్తుకొస్తుండే కదా అనే బాధ్య కక్కర్స్ తోటి ఈరోజు మా కులాల మధ్యలో సిచ్చు పెట్టింది ఈరోజు అది చూసి ఓర్వలేకనే ఈరోజు మా నాయకులతోటి మా బంధువులతోటి మా కుల నాయకులతోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టించి ఒక పచ్చి అబద్ధాన్ని ఎందుకంటే ఎవరన్నా చెప్తే గుణంగా నమ్మేటట్లు కూడా ఉండాలి కానీ అటువంటి పచ్చి అబద్ధాన్ని ఈరోజు మా శ్రీనివాస్ గౌడ్ మీద తాగి వచ్చిండు మేము ఉండే గిలాసలు మందు పోసినాము పక్కన కూర్చున్నామని చెప్పే విధంగా ఆశాస్పదం అనిపిస్తుంది ఎందుకంటే ఇది మా యాదవులకు ఎందుకంటే ఒక మాట ఒక ఒక రూపాయి వంతు సాయం చేసిన పది పైసల వంతు సాయం చేసిన మా యాదవులు ఈరోజు నిన్నకం ఉన్న అతలపాట్ల మా ఎంబడు ఉండి అతలపాటు వాళ్ళు ఈరోజు అట్లా మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది మా వాళ్ళనే ఇట్లా మాట్లాడేది నిన్నటి వరకు మా ఎంబడు ఉండి ఈరోజు అవతలకు పోయి మా తోట అన్నీ చేసుకొని ఈరోజు పోయి మమ్మల్ని ఇట్లా వేసినని తాగుచ్చునని చెప్పడం చాలా ఎందుకంటే దీన్ని క్షమించరా అని విషయం